ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఓఆర్ఆర్కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో మల్లంపేట ఏరియాలో ఈరోజు మనకి వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. మీరు చూడొచ్చు, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ అనేది నేను మీకు జూమ్ చేసి వీడియోలో కవర్ చేస్తున్నాను. సో మీకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి జస్ట్ యాక్సెసిబుల్ ఉండే విధంగా మనకి హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. అండ్ నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో ఆల్రెడీ మనకి ఎగ్జిట్ వర్క్ కూడా జరుగుతుందండి. సో ఆ వర్క్ గురించి అనేది మీకు ఒక వన్ మంత్లో మీకు వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది ఎగ్జిట్ అనేది. ఇది వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఈరోజు ప్రమోట్ చేస్తున్నాను. టోటల్ ఏరియా మీకు కన్స్ట్రక్షన్ విధంగా చూసుకున్నట్టయితే నూట ముప్పై మూడు గజాల్లో వీళ్ళు ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మీకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు రాబోతున్నాయి. మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా మనకి కార్ పార్కింగ్ స్పేసెస్ అయితే వచ్చాయి. అండ్ టాప్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లివింగ్ హాల్ ఏరియా. ఈ లివింగ్ హాల్లో మీకు ఫాల్ సీలింగ్ కూడా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ గ్రౌండ్ లెవెల్లో మీరు చూసుకున్నట్టయితే రెంటల్ కూడా మీరు ఇచ్చుకోవచ్చు అండి. మీకు రెంటల్ వాల్యుయేషన్ కూడా ఈ ఏరియాలో ఉంది ప్రజెంట్ అయితే. ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ బెడ్రూమ్కి మీకు అటాచ్డ్గా వాష్రూమ్తో పాటు పైన స్టోరేజ్ యూనిట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. దీని బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే యూటిలిటీ స్పేస్ కూడా మీకు బ్యాక్ సైడ్లో రాబోతుంది. మీకు కిచెన్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి మీకు షెల్ఫ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో మీకు స్పేస్ కూడా చాలా వరకు మీకు ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ వరకు వీరు స్పేస్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ వీడియోలో కంటిన్యూ అవుతుండండి. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఏ విధంగా ఫ్లోర్ ప్లాన్ ఉందన్నది నేను కవర్ చేస్తాను. అండ్ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ స్టేర్కేస్ నుంచి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. అండ్ మీరు చూడొచ్చు, సిట్అవుట్ బాల్కనీ స్పేస్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ అయితే వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఆ ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి సంబంధించిన ఒక వీడియో కూడా నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. సపోజ్ ఎవరికైనా ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు హౌస్ని అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా నేను ఆల్రెడీ ఆ వీడియోలో కవర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది వచ్చేసి లివింగ్ హాల్ ఏరియా ఫస్ట్ ఫ్లోర్లో కవర్ చేస్తున్నాను. టాప్లో కూడా మీరు ఫాల్ సీలింగ్ కవర్ చేయడం అయితే జరిగింది. టోటల్గా మీకు వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో మీకు నైన్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియాలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మీకు అటాచ్డ్గా వాష్రూమ్తో పాటు షెల్ఫ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్లేస్లో వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. అండ్ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మీకు నూట ముప్పై మూడు గజాల్లో మీకు కోటి ఇరవై రెండు లక్షల్లో ఈ ప్రైస్ని అయితే కోట్ చేస్తున్నారు. ఇక్కడ పూజా గది యూనిట్తో పాటు మీకు యూటిలిటీ స్పేస్ అండ్ మీకు కిచెన్ యూనిట్ అనేది ఈ విధంగా రావడం అయితే జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే మీకు ఛానల్ డిస్క్రిప్షన్లో లేదా ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో. చాలా వరకు మనకి ఓనర్కి సంబంధించిన డైరెక్ట్ ప్రాపర్టీస్ ప్రమోట్ చేస్తున్నామండి. సో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఓనర్కి సంబంధించిన ప్రాపర్టీస్ కావాలనుకుంటే ఇట్లా ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా రీసెంట్ టైమ్స్లో మేము ఫేస్బుక్ పేజెస్ అండ్ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్స్లో ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. సో షార్ట్ వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే గిట్లా మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని లైక్ లైక్ ద్వారా మీరు సపోర్ట్ తెలియజేయండి అండ్ ఫాలో అవుతుండండి. ఇదే విధంగా అప్డేట్స్ రెగ్యులర్గా మీ వరకు తీసుకురావడం అయితే జరుగుతుంది. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీ అయితే ముందుకుంటాను.